స్టేటస్లో సింగిల్ అని పెట్టేస్తాను.
హలో అండి, హాయ్. సెలబ్రేషన్స్ మామూలుగా లేవు అసలు. ఏంటి వినాయక చవితి అంటే అది మామూలుగా ఉండదు కదా. ఎన్ని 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 పండగలు వచ్చినా వినాయక చవితి అంటేనే వేరే లెవెల్. ఎందుకంటే ఆ వినాయక చవితి రోజు ఆ ఏకదంతుడిని మనం ఇంట్లో పూజించుకున్న తర్వాత నవరాత్రుల పేరిట ఎన్నో ఎన్నో సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటాం. ఈ నవరాత్రుల మహోత్సవాన్ని మా వీధిలో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. సో అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అబ్బబ్బా, ఆ ముగ్గులు చూస్తుంటేనే ఎంత కళ వచ్చేసిందో కదండి గడపకి. ఆ గణనాథుడు ఏకదంతుడు ఎంత మురిసిపోయి ఉంటాడో కదా, ఎంత చక్కగా ముగ్గులేసి అలంకరిస్తున్నారో అని. అబ్బా, ప్రసాదంగా రవలాడులు, రకరకాల పూల అలంకరణలు, దీపాలు కనిపిస్తున్నాయి కదా. వీటి సంగతి మరేం లేదండి. సో స్వామివారి పూజలో భాగంగా 7వ రోజు పూజ మేము ఒక 11 మంది లేడీస్ కలిసి చేసుకుంటున్నాం అనమాట, కుంకుమార్చనలు చేయాలని. సో అందుకని చెప్పేసి ఈ విధంగా స్వామివారికి నక్షత్ర దీపారాధన అని 21 దీపాలని ఈ విధంగా అలంకరించడం జరిగింది. సో చూసారా, చక్కగా చక్కగా అందరినీ పిలిచాము. అందరితో దీపాలు కూడా వెలిగించి స్వామివారికి పూజ చాలా సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగిందనమాట. సంధ్యాకాలం సమయంలో ఈ దీపాలు వెలిగించడం జరిగిందండి. సో చుట్టూ చీకటి, చక్కగా దీపాలు వెలిగిస్తూ ఉంటే ఎక్కడో తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ అందరిలో కూడా వస్తూ ఉంటుంది. అండ్ చూడటానికి కూడా ఎంత అందంగా కనిపించిందో తెలియదు అనమాట. నిజంగా స్వామివారు వచ్చారేమో అన్న ఫీల్ అయితే వచ్చింది. వీధిలో అందరూ కూడా వచ్చి ఈ దీపాలు వెలిగిస్తుంటే ఎంతో ఆనందంగా అనిపించిందండి. మాతో కలిసి అందరూ కూడా ఈ యొక్క స్వామివారి ఆరాధనలో మాతో కలిసి ఉండడం మాకు ఎంతో ఆనందంగా అనిపించింది. సో దేవుడు ఎక్కడో లేడు, అక్కడ ఖచ్చితంగా ఉంటాడు కదా అండి. అందరూ కలిసి ఉన్న చోటే దేవుడు కూడా ఖచ్చితంగా ఉంటాడు. అండ్ ఫైనల్లీ కుంభహారతితో స్వామివారికి మా పూజ ముగించడం జరిగింది.
నెక్స్ట్ డే భాగంగా స్వామివారి ముందు మేము ఇలా కోలాట ప్రదర్శన ఇవ్వడం జరిగిందండి. సో కోలాటం అంటే అద్భుతమైన భక్తి గీతాలతో స్వామివారి ముందు ఇలా కోలాట ప్రదర్శన ఇవ్వడం ఒక రకమైన ఆనందంతో కూడిన అద్భుత అవకాశం అని అనుకోవాలి. అండ్ పండగ అంటే 10 మందితో కలిసి జరుపుకుంటేనే కదండి అసలైన పండగ. ఇలాంటి ప్రతి ప్రదర్శనలోనూ కూడా వీధిలో వాళ్ళందరూ కూడా మాతో ఇలా వచ్చి జతకలడం మాకెంతో ఆనందంగా అనిపించింది. ఆ యొక్క వీధికి మహోత్సవాలంటే అంతకు మించి రెట్టింపు ఆనందాన్ని, ఉత్సాహాన్ని నిజంగా ఉందండి. సో 9 రోజుల పాటు రకరకాల ఆటల పాటలతో ఎంతో ఆనందం మాకు అందించింది స్వామివారి వేడుకలు. ఏ పండగైనా పిల్లల తర్వాతే కదండి. సో పిల్లలకు కూడా రకరకాల ఆటల పోటీలు స్వామివారి ముందు ప్రదర్శించడం జరిగింది. చివరాఖరి ఘట్టం రానే వచ్చింది. మనసుకి బాధ అనిపించిన తప్పని సమయం స్వామివారికి ఖచ్చితంగా వీడ్కోలైతే చెప్పాలి కదండి. మళ్ళీ సంవత్సరం స్వామివారు ఇంతకు మరింత ఉత్సాహాలు మాలో నింపుతారని ఆశిస్తూ వచ్చే వినాయక చవితి ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ స్వామివారికి ఎంతో ఘనంగా అయితే మేము వీడ్కోలు పలకడం జరిగిందండి. సో మా వీడ్కోలు యాత్ర ఏ విధంగా జరుపుకున్నామో మీరే చూసేయండి.
సిద్ధి మా గణపతి, శివుని పుత్ర గణపతి, దండిగా పూజలే గజముఖ మా గణపతి.
పురుముల ముడిచిన పరుగున మల్లపు సరసపు మురిపెమునా.
సుతల పాతాళం నీ కీర్తనమే, ఓహో పగలు రేయి తీరా.
చివరి వరకు చూసారు అంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.